Hi friends, welcome to my channel అండి. ఈరోజు వచ్చి మనం కట్ వర్క్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలో, నీట్గా ఎలా రావాలి పర్ఫెక్ట్గా అనేది మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఎందుకంటే ఇది కట్ వర్క్ చాలామందికి స్టిచ్ చేసేటప్పుడు వెనకాల ఇట్లా పైకి వచ్చే లెగుస్తూ ఉంటుంది. అలా రాకుండా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ అండి. ఇది చిన్న సైజు బ్లౌజ్. నాకు షోల్డర్ మొత్తం వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అనమాట. నెక్ విత్ వచ్చేసి నేను టూ ఇంచెస్ తీసుకున్నాను. చూడండి, నెక్ విత్ వచ్చేసి నేను టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. మిగతా త్రీ ఇంచెస్ షోల్డర్కి పెట్టుకున్నాను. కిందకు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. కింద వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. నేను వచ్చేసి స్టార్ నెక్కి మనం క్యాలప్స్ అనేది ఇచ్చుకోవాలని చెప్పేసి నేను స్టార్ నెక్కి పెట్టుకుంటున్నాను డిజైన్ అనేది. చూడండి, నేను టూ అండ్ హాఫ్కి పెట్టుకున్నాను. కింద నెక్ విత్ వచ్చేసి టూ అండ్ హాఫ్కి పెట్టుకున్న వెడల్పు వచ్చేసి చూడండి, పైనుంచి ఎప్పుడైనా సరే మనం కట్ వర్క్ డిజైన్ చేయాలన్నప్పుడు బయట వైపు నుంచి హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. లోపల నుంచి చేసుకుంటే ఏమవుతుందంటే నెక్ అనేది దగ్గరికి వచ్చేస్తుంది, పట్టేసినట్టు అవుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నెక్ ఎప్పుడైనా సరే మనం డ్రా చేసుకున్న ఆ అవతల సైడ్ నుంచి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి మనం. అలా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని ఇట్లా స్ట్రైట్కి లైన్లు అనేది గీసేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా, బయట నుంచి మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి మనం కట్ వర్క్ డిజైన్ చేయాలనుకున్నప్పుడు. చూడండి, నేనైతే హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. చూసారు కదా, హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది ఎక్స్ట్రా నేను చేసుకున్నాను. ఇప్పుడు మీకు ఇది మనం ఎలా కట్ వర్క్ అనేది ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి friends. One and half inches extra ఉండాలి దేనికైనా సరే. చూడండి, కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాక స్ట్రైట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్లో మళ్ళీ మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోండి. అయింది కదా, వన్ అండ్ హాఫ్కి మిడిల్లో మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మూడింటిని ఇట్లా డ్రా చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకి కట్ వర్క్ అనేది ఎలాగా కట్ చేసుకోవాలో తెలుస్తుంది. మీకు తెలియడం కోసం అని చెప్పి నేను ఇది కట్ చేశాను అనమాట. చూడండి, ఇది పెట్టుకుంటే మనకి నార్మల్గా రౌండ్ అనేది వచ్చేస్తుంది మనకి. నేను అలాంటిది నేను ఒక స్కాలప్ అయితే రెడీ చేయించుకున్నానండి. నేను దాంతోనే క్యాప్ మూత అలాంటివి ఉంటాయి కదా, నేను దీన్ని అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నాను. నేను దీంతోనే మార్కింగ్ అనేది చేసుకుంటాను చూడండి. చాలా నేనైతే స్టార్ నెక్ ఇచ్చాను కదా, ఈ స్టార్ నెక్కి మిడిల్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. నేనైతే ఇట్లా పెట్టుకుంటే కూడా బాగానే ఉంటుంది. కాకపోతే నేను స్టార్ నెక్ ఇచ్చాను కదా, దానికి సంబంధించి అట్లాగే పెడదామని చెప్పేసి చూడండి నేను దీంతోనే ఇటు స్టార్టింగ్ నుంచే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. చూడండి, ఎప్పుడైనా సరే ఈ మనం మార్కింగ్ చేసుకున్న కాడ నుంచి నెక్స్ట్ ఆ మిడిల్ పాయింట్ కలిసేటట్టు మార్కింగ్ చేసుకోవాలి. మనం ఎంతవరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో గీత, ఆ గీతలో నుంచి బయటికి అనేది కట్ వర్క్ రాకూడదు. చూడండి, అలా అట్లా సెట్ చేసుకుని మనం ఇలా డ్రాయింగ్ అనేది గీసుకోవాలి. చూడండి, సేమ్ అన్నీ ఇట్లా గీసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, చూస్తేనే మీకు ఈ కట్ వర్క్ అనేది ఎలా డ్రా చేసుకోవాలో అర్థమవుతుంది. చూసారు కదా, ఇక్కడికి వచ్చేసి చిన్న షేప్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఖర్చు వన్ ఇంచు కట్ చేసేసుకుని నీట్గా. నేనైతే కట్ వర్క్ అనేది కట్ చేయట్లేదు ఫ్రెండ్స్, నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేసుకుంటాను నేను. సేమ్ ఇదే అటు సైడ్ కూడా మనం డ్రా చేసుకుందాం. ఇదే అటు సైడ్ కూడా మనం డ్రా చేసుకుని కాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్కి వచ్చేసి ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి చూడండి, మనం కట్ చేసుకునేటప్పుడు ఎంత అయితే కట్ చేసుకున్నామో సేమ్ అంతే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ మనం ఫ్రంట్ పార్ట్ ఎంత మార్కింగ్ చేసుకున్నామో అంతకే మార్కింగ్ చేసుకోవాలి. నేను ఖర్చుతో కలిపి సిక్స్ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను నేను. సేమ్ అలాగే స్టార్ నెక్ నేను ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే డ్రా చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రా హాఫ్ ఇంచు దీనికి కూడా సేమ్ మనం బ్యాక్ నెక్కి ఎలా డ్రా చేసుకున్నామో సేమ్ దీనికి కూడా అలాగే డ్రా చేసుకోవాలి. మనం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. Same half inch extra draw చేసుకుని మనం కట్ వర్క్ అనేది డిజైన్ చేసుకోవాలి. చూడండి, నేను సేమ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. మనకి కట్స్ అనేది లోపల మనకి కట్స్ అనేది గీసుకునేటప్పుడు ఏమవుతుందంటే మనం ఎక్కడి వరకు అయితే తీసుకున్నామో అంతవరకు వెళ్ళిపోతుంది. ఇలా హాఫ్ ఇంచు బయటికి తీసుకుంటే చూడండి, నేను స్టార్టింగ్ ఒక పావు ఇంచ్ అయితే వదిలేసాను ఫ్రెండ్. కాజా ఉక్సు పట్టీలు వేసుకోవాలి కదా, దానికి షేప్ అవుట్ అవ్వకుండా స్టార్టింగ్ ఒక పావు ఇంచు వదిలేసుకోవాలి. పావు ఇంచు వదులుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం స్కాలప్స్ గీసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, అయిపోయింది. చాలా సింపుల్ ఫ్రెండ్స్, అర్థమైతే చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఇవి స్టిచ్ చేసేటప్పుడు మాత్రం మన పని అయిపోతుంది. చూడ్డానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది.
చూడండి, నేనైతే కట్ చేశాను ఇవి. ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అనమాట. ఫ్రంట్ రెండు సారీ ఫ్రంట్ రెండింటికి కలిపి నేను కట్ చేయలేదు, మిడిల్లో కట్ చేసుకోవాలి మనం. నేను ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటాను నేను. చూడండి, మనం స్టార్టింగ్ ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుని మనం నీట్గా వీటికి పిన్స్ అనేది పెట్టుకోవాలి. నేను ఇలా ఎందుకు స్టిచ్ చేస్తున్నానంటే ఫ్రెండ్, బకరం క్లాత్కి నేను మళ్ళీ నార్మల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కూడా యాడ్ చేసి ఇలా విడిగా ఎందుకు స్టిచ్ చేస్తున్నానంటే, మనం మామూలుగా ఒరిజినల్ పైన లైనింగ్ ఇది స్టిచ్ చేసుకోవచ్చు, కానీ నేను తీసుకున్న క్లాత్ చాలా సిల్క్ అనమాట. దానివల్ల స్టిప్గా ఉండదన్నమాట. ఇది కట్ వర్క్స్ అనేది స్టిప్గా ఉండవు. అందుకోసం అని చెప్పేసి నేను ఇట్లా విడిగా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్టీ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇట్లా విడిగా తీసుకుంటాం కదా, రెండు ఒకదాని తర్వాత ఒకటి ఆపోజిట్లో ఉంటేనే స్టిచ్ చేసుకోవాలి, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. చూడండి, మనం ఎక్కడైతే చిన్న డాట్స్ పెట్టుకున్నామో దాని నుంచి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అదొక చోటన మార్కింగ్ కాడి నుంచి ఆ మార్కింగ్కి పెట్టేసుకుని కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకోవాలి నీట్గా. కదిలితే ఏమవుతుందంటే ఫ్రెండ్స్, షేప్ అవుట్ అవుతవచ్చు, షోల్డర్స్ జారొచ్చు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. చూసారు కదా, స్టిచ్ చేసుకునేటప్పుడు ఇట్లా పక్క పక్కనే పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ స్టిచ్ చేసేటప్పుడు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నేను సైడ్ ఇటు సైడ్ కూడా డ్రా చేసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం మిడిల్లో టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్కు ఈ టక్స్ రెండు కలిసేటట్టు పెట్టుకుని చూడండి, మిడిల్లో మనకి డౌట్గా ఉంటే చిన్న లైట్గా మార్కింగ్ చేసేసుకుందాం. చేసుకుంటే మనకి స్ట్రైట్గా అది అనేది పెట్టేసుకోవచ్చు. చూడండి, నీట్గా పెట్టేసుకుని పిన్స్ పెట్టేసుకుందాం కదలకుండా. నీట్గా ఎలా ఉందో అలా సెట్ చేసుకుని పిన్స్ అనేది పెట్టుకున్న తర్వాత స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకుందాం. చూడండి, నేనైతే స్టిచ్చింగ్ చేస్తాను. మిడిల్లో సగం వరకు నేనైతే స్టిచ్ చేసి తర్వాత వర్క్ కట్ వర్క్ అనేది స్టిచ్ చేస్తాను చూడండి. ఎందుకంటే కదలకుండా ఉంటుందని చెప్పేసి నేను స్టిచ్ చేసాను ఫ్రెండ్స్ ఇట్లా. ఇప్పుడు వచ్చేసి కట్ వర్క్ మనకి ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాని మీద నుంచే స్టిచ్చింగ్ అనేది రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒక నెక్ డ్రా చేసుకుంటే పావు ఇంచు వెడల్పులో డ్రా చేసుకుంటాం కదా, కట్ వర్క్స్ అనేది అలా పావు ఇంచు వెడల్పులో డ్రా మనం స్టిచ్ మాత్రం వేసుకోకూడదు. ఎందుకంటే దాని పై నుంచి మాత్రమే స్టిచ్చింగ్ వస్తేనే మనకి స్కాలప్స్ అనేది నీట్గా వస్తాయి మనకి. చూడండి, నేను ఎలా అయితే డ్రా చేశానో దాని మీద నుంచే మనం స్టిచ్ చేసుకోవాలి.
అలా చేసుకుంటేనే మనకి స్కాలప్స్ అనేవి నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. నేను అందుకే మీకు అన్నిసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. చూసాం కదా, ఈ స్టిచ్ చేసేటప్పుడు మనకు అబ్బాయి ఈజీగా అనిపిస్తుంది, కానీ అంత ఈజీ మాత్రం కాదు స్టిచ్ చేసుకోవడం. టైం పట్టేస్తుంది, బాగా టైం పట్టేస్తుంది దీనికి. చూసారు కదా, స్టిచ్చింగ్ అయిపోయింది. నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. మనం మూలలు తిప్పుకునేటప్పుడు ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే మూలలు తిప్పుకునేటప్పుడు సూది కిందకు ఉండాలి, పాదం పైకి లేపుకుని తిప్పుకుంటూ ఉంటేనే మనకి ఈ కట్ వర్క్స్ అనేది నీట్గా మనకి స్టిచ్చింగ్ అనేది వస్తుంది. మీరు ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. చూడండి, ఇట్లా తిరగ తిప్పేసుకోవాలి. చూసారా కదా ఎట్లా వచ్చేసినాయి నీట్గా. దీన్ని తిప్పుకొని మనం ఐరన్ అన్నా చేసుకోవచ్చు, పైన ఒక టాప్ స్టిచ్ అన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇది సిల్క్ క్లాత్ ఉంది కాబట్టి నేను ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకునే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. డాట్స్ కోసం వన్ ఇంచ్ పెట్టుకుంటాం కదా, మనం డాట్స్ అయితే వేసేసుకోవాలి. నీట్గా ఈ పట్టీ కూడా వేసేసుకోవాలి. నీట్గా ఒక వన్ ఇంచ్కి నేను చూడండి ఈ పట్టీ కూడా రెడీ చేసుకున్నాను నేను. ఒక వన్ ఇంచ్ వెడల్పులో ఈ పట్టీ కూడా రెడీ చేసుకుని వేసేసుకోవాలి. ఇది ఈ పట్టీ వేసేటప్పుడు చూడండి ఫ్రెండ్, డాట్స్ దగ్గర ఇట్లా చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టేసుకుంటే మనకి ఈ ఈ పట్టీ నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీన్ని ఒక సైడ్ తిప్పుకొని పైన టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోవాలి నీట్గా. వేసుకుని ఇది ఫోల్డింగ్ చేసుకుని లూజ్ కుట్టు ఒకటి వేసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత హెమ్మింగ్ చేసుకుని లూజ్ కుట్టు అనేది ఓపెన్ చేసేసుకోవచ్చు. సరే కదా, ఇక్కడికి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఎలా అయితే మనం డ్రా చేసుకుని కట్ చేసుకున్నామో సేమ్ దానిలాగానే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూస్తారు కదా, ఈ మూలలు అనే కాడ సూది కిందకి దిగాలి, పాదం పైకి లేగాలి. అలా లెగిస్తేనే మనకి స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది నీట్గా. చూడండి, రెండు నేనైతే స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నీట్గా కట్ చేసేసుకున్నాను. ఒక పావించు వెడల్పులో కట్ చేసేసుకుని మూలలో చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, నీట్గా వచ్చేసింది. ఐరన్ అన్న చేసుకోవచ్చు, పైన టాప్ స్టిచ్ అన్న వేసుకోవచ్చు. నేనైతే పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. సేమ్ రెండు పార్ట్లు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత నీట్గా వచ్చేసిందో.
దీనిపైనే నేను ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుని మనం డాట్స్ అనేది వేసేసుకోవాలి. మామూలుగా మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా డాట్స్ అనేది వేసేసుకోవాలి నీట్గా. చూడండి, నీట్గా డాట్స్ అనేది వేసేసుకుని షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. నేను మీకు cut works only cut work ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిద్దామని చూద్దామని ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకుంటే మీకు నీట్గా అది స్టిచ్చింగ్ అనేది ఎలా వచ్చిందో అర్థమవుతుంది అని చెప్పేసి నేను ఇది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా అయితే మనకి నీట్గా ఎలా పర్ఫెక్ట్గా మనకి కనిపిస్తుందో కదా, చూసారు కదా. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మనం హాఫ్ ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచెస్ వరకు మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. షోల్డర్ జాయింట్లు అనేది చేసేసుకోవాలి నీట్గా. చూసారు కదా, కటింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చిందంటే స్టిచ్చింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా మనకి స్టిచ్చింగ్ వచ్చేస్తుంది ఫ్రెండ్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూస్తే మీకు కట్ వర్క్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలని అర్థమవుతుంది మీకు. చూడండి, మనకైతే నీట్గా రెడీ అయిపోయింది. మనకి back part, front part cut works ready అయిపోయింది మనకి. చూసారు కదా, ఫైనల్గా అయితే మనకి బ్లౌజ్ రెడీ అయింది. చూడండి, బ్యాక్ పార్ట్ ఎంత నీట్గా కనిపిస్తుందో మనకి. మనం స్టార్ నెక్ ఇచ్చాం కదా, దానికి తగ్గట్టే మనకి వెనకాల నెక్ అనేది రెడీ అయింది. నేను హ్యాండ్స్కి వచ్చేసి డబల్ లేయర్లో ఇట్లా డబల్ లేయర్ కట్ వర్క్ అనేది ఇచ్చేసాను నేను. చూడండి, ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్కి కూడా నేను కట్ వర్క్ డిజైన్ చేశాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. మస్ట్ ఫస్ట్ టైం కనుక మన వీడియోని చూస్తే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా నేను సింపుల్గా హ్యాంగింగ్స్ అనేది ఇట్లా ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కూడా చూసారు కదా ఎంత నీట్గా మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత నీట్గా రెడీ అయ్యిందో మనకి. ఈ హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you.